వీడియో వీడియో ఏంటి సర్దటం?
అందరు ఈక్వల్ గా నడవండి.
రండి ఏదో ఒకటి అనండి.
ఎవరు రూల్ వాళ్ళు చెప్పండి. ఈసారి బాగా వినపడద్దు, పాట లేదు కాబట్టి.
జై శ్రీరామ్ అనండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఓయ్ ఓయ్ నువ్వు ఆతావా?
అవుట్ అవుట్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఒక్క నిమిషం.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, భగవద్గీత.
జై జై శ్రీరామ్, జై గీత, జై జై గీత, జై గీత భగవద్గీత, జై గీత భగవద్గీత. నేను లేను, కూర్చోండి.
ఎవరబ్బా ఆగారు?
వీడు మళ్ళీ అందరు తలా కుర్చీ తీసేస్తారు.
నాకు పాట.
ఒకళ్ళే ఉండాలి లీడర్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై రాణి.
ఝాన్సీ రాణి. ఇక్కడ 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 ఇక్కడ.
కుర్చీ ఉందంటే
నా తోసేసింది అమ్మాయి. నేను పిల్లి నేను పిల్లి పిల్ల ఉన్నాను, ఎన్ని పిల్లలు ఉంది పిల్ల,
ఓయ్ తోసే తోసేస్తే మీరు ఊరుకుంటారా?
ఏని పిల్ల ఉంది, నేను పిల్లి పిల్ల ఉన్నాను.
కవర్లో కూర్చుని
నడవాలి నడవాలి, పరిగెత్తాలి.
ఏమండి జీన్స్ ప్యాంట్లు ఉన్న వాళ్ళకి మంచి.
శివాజీ పరిగెత్తమన్నాడు, శివాజీ పరిగెత్తమన్నాడు, పరిగెత్తండి. శివాజీ పరిగెత్తమన్నాడు.
ఒరే నేను ఇప్పుడు వచ్చి పంజాబ్ డ్రెస్ వేసుకోలేదు, ఇంకో జీన్స్ ప్యాంట్ ఏమే అస్సలా లాభలేదు.
వేసుకోండి ఇలా తీసేయ్, చైర్ తీసేయ్.
తీసారు, ఒకరు తీసారు, తీసారు.
శివాజీ పరిగెత్తమన్నాడు,
కాదు, ఒక్కళ్ళే తీయాలి, అందరు చచ్చిపోతాయి.
శివాజీ పడిపోమన్నాడు,
శివాజీ పరిగెత్తమన్నాడు కానీ ఎవరో పరిగెట్టట్లేదు. మరి కొంచెం పరిగెట్టండి.
శివాజీ నడమన్నాడు.
నడవమన్నాడా? కాదు, తోట కదా, గబా గబా పరిగెత్తమన్నాడు.
మరి లేకపోతే
కానీ బాబాయ్ లాస్ట్
నేను తీసాను, నేను తీసాను, నేను తీసాను, నేను తీసాను.
సౌజన్య తీసేసి.
అయిపోయింది. ఎవరు ఆగారు?
ఎవరో ఒకరే తీయండి.
ఓ నాయనో, ఈ లాస్ట్ లో టెన్షన్.
నడవండి. రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్కి,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్కి,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి.
అమ్మ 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 అమ్మ
దెబ్బ తగిలిందా?
ఇద్దరం పడిపోయాం.
ఎవరు కూర్చున్నారు?
చైర్ తీసారా?
తీశారు.
అంటే బాగా దెబ్బలు తగిలినాడు ఫస్ట్ ప్రైజ్ ఇస్తాను.
నడవాలి, తిరగాలి, నడవండి.
అలాగే
జై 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 మాత,
అమ్మయ్య, పూర్తిగా మన శాఖకు సంబంధించి ట్రెడిషనల్గా ఉందిరా బాబు.
జై జై మాత, జై జై మాత,
గోమాత, భారత్ మాత, భారత్ మాత.
జై జై మాత. నేను చేయలేదు. అవుతా? ఎందుకు ఏదో హుషారు రాదట్ట, సైలెంట్గా ఉంటే వస్తుంది రాదు.
ఉండు అసలు ఒకసారి ఒకసారి
మీరు అటు చూడు, అటు తిరిగి విసిరేయండి.
ఏంటది?
అందరికంటే యూత్ నీరజ్ గారు.
నూతులు.
జ్యోతక్క కదా?
భలేగా దూరింది.
సౌజన్య తీసినట్టు అనిపించారు.
నేను తీయలేదక్క, లావణ్య గారు తీశారు.
ఆ సౌజన్య గారు
ఏమైనా చెప్పులు అక్కడ అడగడం వల్ల అందరికీ ఇబ్బంది అవుతుంది.
నీ మోకం.
నిజంగానే ఆవిడ చెప్పులు.
నిజమే నిజమే.
అబ్బా కుర్చీ కొంచెం దూరంగా పరిగెత్తండి అబ్బా.
ఆ, మరి ఏంటో.
మీరు కనిపెట్టేస్తున్నారని చెప్పేసి ఆవిడ దారి ఆవిడ చూసుకుంది, విజిలేసి ఆవిడ. అమ్మయ్యా, ఇంకో పదరా
అదే మాట్లాడుకుంటే మనం తెచ్చుకునే
కాదు మరి కుర్చీలో వచ్చేవారుగా. తిరగాలి, కుర్చీకి దూరంగా తిరగాలి, కుర్చీకి దగ్గర కాదు. శివాజీ పరిగెత్తమన్నాడు, పరిగెత్తండి.
రాను రాను అనాలి ఎవరు
గ్యాప్ ఉండాలి, కుర్చీకి గ్యాప్ ఉండాలి. అవుట్.
Match fixing.
కుర్చీ అది నడవాలి. కుర్చీ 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 ఆ కుర్చీ కుర్చీ టచ్ అయితే అవుట్. కుర్చీ టచ్ అయితే అవుట్.
అందమ్మా.
ఏ?
ఆవిడ విజయ ఆవిడది స్కూల్కి వెళ్తారు కదరా.
Sirisha, అలసిపోకుండా చూసుకోమ్మా మమ్మల్ని.
రమ్మంటే ఆవిడ రారు, పదకొండింటికి అయితేనే వస్తారు.
హ్మ్. హుహు.
మధ్యాహ్నం ఒంటి గంట వరకు స్కూల్ ఉంటుంది, మనకలా లీజర్గా ఉండరా.
హుహు. హ్మ్. ఆదివారం చాలీసా.
నేను వచ్చేస్తాను. ఏం చేద్దామంటే అరటిపళ్ళు సర్ది చోట పెట్టాను.
ఆహా! అలాగని.
అక్కడ ఒకళ్ళు ఉండాలి కదా, చెప్పాలి.
అవును. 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 అవునవును. ఒక ఐదారు.
ఇబ్బంది పడ్డాం, నీరసం వచ్చి.
హ్మ్. హ్మ్.
అబ్బాయి ఎంకరేజ్ చేయండి అబ్బాయి, యూత్ యూత్ ఎంకరేజ్ చేయండి. Come on come on come on come on come on come on.
అబ్బా ధన ధన ఉన్నదా మరే? ధన ఏమి ఇస్తుంది అమ్మో, అది పోనేదు.
హ్మ్.
మీ ఫోన్ చూసారా?
అమ్మ, కానీ బాల్ గేమ్‌లో ఆవిడే హైయెస్ట్.
మీ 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 ఫోన్ మీ ప్రైజ్ లాగేసింది.
బాల్ గేమ్‌లో మీరే హైయెస్ట్.
కాదు, ట్రయాంగిల్లో కుర్చీకి దూరంగా ఉండాలి, ట్రయాంగిల్లో ఉండాలి.
ఏ కుర్చీ ముట్టుకుంటే అవుట్.
ఇంకా అడ్డం తప్ప ఏమీ లేదు. వాళ్ళు ముగ్గురు ఇద్దరు విన్ అయ్యేవాళ్ళు కాదు, విన్ అయినా ఇచ్చేది లేదు.
జాగ్రత్త జాగ్రత్త. ధనా
వీడియోలో నన్ను వచ్చేలా చూడకోయ్.
అదే చెప్పాను.
సరే అమ్మ, మా పిల్లల పెళ్ళిళ్ళు జాగ్రత్తగా చేయండి.
ఎవరు కూర్చునే వాళ్ళు ఎవరో చెప్తే నేను.
పరిగెత్తండి పరిగెత్తండి, శివాజీ పరిగెత్తమన్నాడు, పరిగెత్తండి పరిగెత్తండి పరిగెత్తండి.
ఎవరు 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 ఎవరు?
కుర్చీ దగ్గరికి వెళ్ళిపోతున్నారు
ధనా ధనా సూపర్ జోడి.
దూరంగా తిరగాలి.
కన్నులు పండవగా ఉన్నది ఈ జోడిని చూస్తుంటుంటే.
చాలా పెద్దగా ఉన్నారు.
లాక్కూడదు.
మన మాటలు వినిపించవు కదా! మీరు ఆపారు.